Hello friends, welcome back to our channel Jayasumedha Kitchens. ఈరోజు మేము అమెరికాలో మేము చేసుకున్న మా దివాళీ సెలబ్రేషన్స్ని మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మనం వీడియోలోకి వెళ్దామా?
దీపావళికి నేను ఈ విధంగా క్రాఫ్టింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ విధంగా క్రాఫ్టింగ్ చేసుకున్న వాటిని అన్నీ స్టిక్ చేసుకున్నాను. దీపావళి అంటే మెయిన్ ఫేమస్గా దీపాలు కదా, అందుకనేసి 2 డిఫరెంట్ కలర్స్ గల దీపాలను తీసుకున్నాను. అంతేకాకుండా కార్తీక మాసం అంటే శివుడికి ఫేమస్ కదా అనేసి శివలింగ ఆకృతి ఉన్నవి కూడా తీసుకున్నాను అనమాట. ఇలా వీటిని స్టిక్ చేసుకున్నాను. ఇలా కావలసినవన్నీ కట్ చేసుకుని అన్నీ స్టిక్ చేసేసుకున్నాను అనమాట. మీకు ఎలా నచ్చితే అలా స్టిక్ చేసేసుకోండి. నేను ఇక్కడ లైన్స్ వైజ్గా స్టిక్ చేసుకుందాం అనుకుంటున్నాను, స్ట్రైట్ లైన్స్గా. అలా అయితేనే మనం నెక్స్ట్ దానికి లైటింగ్స్ పెట్టడానికి కానీ ఇంకేమైనా డెకరేషన్ చేయడానికి కానీ ఈజీగా వస్తుంది అన్నట్లుగా ఆలోచించి లైన్ వైజ్గా స్టిక్ చేసుకున్నాను అనమాట. వీటితో పాటు ఇలా పికాక్స్ కూడా తీసుకున్నాను అనమాట. పికాక్స్ కూడా తీసుకొని ఇలా క్రాఫ్టింగ్ చేసుకున్నాను. చేసుకున్నవన్నింటినీ స్టిక్ చేసేసుకున్నాను. అన్నీ స్టిక్ చేసుకున్న తర్వాత ఏ విధంగా వస్తుందో అన్నీ స్టిక్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇలా ఈ విధంగా చుట్టూ ఇది పెట్టుకొని మధ్యలో ఇలా ఓం వచ్చినట్లు పెట్టుకున్నాను అనమాట. చుట్టూ కూడా ఓమ్స్ పికాక్స్ అలా సెట్ చేసుకొని అలా రౌండ్గా సెట్ చేసే అనుకున్నాను. రౌండ్గా సెట్ చేసే లోపే చుట్టూ దీపాలు పెడదాం అనుకున్నాను. ఆ విధంగానే కొన్ని మధ్య మధ్యలో కూడా దీపాలు సెట్ చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో చూడండి. ఇవన్నీ సెట్ చేసిన తర్వాత మళ్ళీ వీటికి చుట్టూ లైట్స్ కూడా సెట్ చేశాను అనమాట. ఫైనల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది లైట్స్ ఆన్ చేయకముందు లుక్ అయితే ఈ విధంగా ఉంది. లైట్స్ ఆన్ చేసిన తర్వాత లుక్ ఏ విధంగా ఉంది, ఇంకా ఏ విధంగా డెకరేషన్ చేశాను అన్నీ మీరు ఫుల్గా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు లైట్స్ ఆన్ చేసిన తర్వాత లుక్ చూపిస్తాను, ఒకసారి చూడండి ఫుల్ లుక్ని. లైట్ ఆన్ చేసిన తర్వాత ఇంకా లుక్ అనేది బ్రైట్ అయిపోయింది, చాలా బాగా కనబడుతుంది అనమాట. అంతేకాకుండా కింద దీపాలు పెట్టడానికి టేబుల్ని కూడా అరేంజ్ చేసుకున్నాను అనమాట. టేబుల్ని అరేంజ్ చేసుకున్నది ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత చుట్టూ దీపాలు పెట్టానన్నమాట. చూసేకి చాలా చాలా బాగా అనిపించింది. మీకు టేబులు వాలు అంత నీట్గా చూపిస్తాను, ఫుల్గా చూడండి. ఇలా ఈ విధంగా నాకు నచ్చినట్లుగా నాకు వచ్చినట్లుగా నేనైతే డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ఈ డెకరేషన్ అంతా నేను ముందు రోజు నైట్ చేసుకున్నాను. ఆ నైట్ అంతా డెకరేషన్కి లైటింగ్ సెట్ చేసడానికి టైం అంతా సరిపోయింది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి గుమ్మానికి మనం మామిడాకులు అవన్నీ కడతాం కదా, స్నానం చేసుకున్న తర్వాత ఫస్ట్ మామిడాకులను అన్నీ ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను తోరణాల లాగా. ఇవన్నీ సెట్ చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది కదా. ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత గుమ్మానికి మామిడాకులు అయితే కట్టేశాము.
ఇలా ఈ విధంగా లెంత్ తీసుకొని సెట్ చేశాను అనమాట. లేకపోతే అర్థం కాదు కదా ఎన్ని మామిడాకులు పెట్టాలి ఏమనేది. ఇలా గుమ్మాన్ని కట్టేసిన తర్వాత ఇంటి ముందర ముగ్గేద్దాము అన్నట్లుగా నా దగ్గర కలర్ చాక్ పీసులు ఉంటే అంతా క్లీన్ చేసుకొని ఇలా ఈ విధంగా చాక్ పీస్తో ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక్కడ వేసుకున్నాను, ఇంకా పైన కూడా వేసుకున్నాను అనమాట ఒకటి. ఈ కింద ముందే వేసేసాను. ఈ పైన వేసేటప్పుడు ఏ విధంగా వేసాను మీకు చూపించాలి కదా అన్నట్లు నేను పైన వేసేటప్పుడు కాస్త వీడియో తీశాను. సేమ్ ఇదే విధంగా కింద కూడా వేసాను అనమాట. ఇలాంటి కలర్ చాక్ పీసులు తీసుకున్నాను. కలర్ చాక్ పీసులు తీసుకొని వాటర్లో డిప్ చేసి ఈ విధంగా పెయింట్ లాగా రుద్దాను అనమాట. అదే కలరింగ్ వచ్చేసింది బాగా. ఇలా ఈ విధంగా ఒక చిన్న ముగ్గు వేసుకొని అంతా మనకు కావాల్సిన కలర్స్ అన్నీ ఫిల్ చేసేసాను అనమాట. తర్వాత వాటర్ క్యాండిల్స్, ఈ వాటర్ క్యాండిల్స్ వీడియో నేను ఆల్రెడీ ముందే చేసేసాను. ఇంకా ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ వాటర్ క్యాండిల్ పెట్టిన ఆ వాటర్ క్యాండిల్ దాదాపుగా ఒక గంట గంటన్నర పాటు వెలిగాయి. తర్వాత పూజకన్నీ అరేంజ్ చేసుకున్నాను. పూజకు అరేంజ్ చేసుకుని నైవేద్యం పెట్టి దీపం పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో కూడా కొన్ని దీపాలు పెట్టుకున్నాం అనమాట ఈ విధంగా. మిగతాదంతా మీరు మ్యూజిక్తో చూసేయండి.
ఇలా ఈ విధంగా అమెరికాలో మేము చేసుకున్న దీపావళి పండుగ. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్.